హలో హాయ్ అండి, నమస్తే అండి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయ్యింది. టూ డేస్ బిఫోర్ చేయవలసిందండి, కానీ కొంచెం హెల్త్ ప్రాబ్లం వలన ఈవినింగ్ అప్పటికప్పుడు నేను ప్రసాదాన్నిగా చాలా సింపుల్గా టేస్టీగా కృష్ణయ్యకి ఇష్టం ఉన్న అటుకులతో తయారు చేసిన ప్రసాదాన్ని అండి తయారు చేశాను. ఒక కప్పు అటుకులు తీసుకోవాలండి. యాక్చువల్లీ దీన్ని మనం ఏంటంటే రోటిలో దంచాలి, దంచితే దీని టేస్ట్ ఉంటుంది. బరకగా కొంచెం మిక్సీ చేసుకున్నాను. దీంట్లో ఏం కొంచెం అటుకులు కప్పుడు తీసేసుకుని మనం మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకున్నాక కొన్ని ఎలాచి అండ్ కొన్ని లవంగాలు అండ్ కొన్ని మిరియాలు వేసి అండ్ ఎంత కొంచెం ఒక మనకు కాస్తంత కర్పూరం కూడా వేసుకోవాలండి. వేసుకుంటూ బరకగా మిక్సీ అంటే దంచేసుకుంటే మంచిది. నేను మిక్సీ పట్టేశానండి. యాక్చువల్లీ ఇదేంటంటే మనం దంచి పెట్టుకుంటేనే దీని తాలూకా టేస్ట్, దీని యొక్క ప్రసాదం విలువ కూడా బాగుంటుందండి. కమ్మనైన ఆవు నేతిని వేసి దాన్ని బాగా మనం గుస అంటే ఒడియాలో, ఇది ఒడియా వంటకం అండి. మా చిన్నప్పుడు వినాయక చవితి టైంలో మాకు బాగా ప్రసాదంగా పంచిపెట్టేవారు అనమాట వినాయక మండపాల దగ్గర.
ఇందులో టేస్ట్ అంతా ఉండేదండి ఈ పచ్చకర్పూరం కాస్తంత వేసుకోవాలి.
మేము ట్యూషన్స్ చేసుకుని ట్యూషన్లో వినాయక చవితి సం సందడి చేసుకుంటేటప్పుడు, అదే వినాయక చవితి సెలబ్రేషన్ చేసుకునేటప్పుడు అండి స్కూల్స్లో మాకు ఎక్కువగా ఈ సుడాగుస అని ఈ అటుకులతో తయారు చేసిన ప్రసాదాన్ని పంచిపెట్టేవారండి. కమ్మగా మంచి టేస్టీగా ఉంటుందని. ఇది చేసే ప్రసాదంలో మనకి పరమ ఔషధాలు, ఔషధము పరమ ఔషధాల గుణాలు కూడా కలవండి.
మనం తయారు చేసుకుని పెట్టుకున్న ఈ ప్రసాదాన్ని మనం ఇప్పుడు కృష్ణయ్యకి ప్రసాదం నైవేద్యంగా పెట్టుకుంటానండి.
ఏంటంటే మిరియాలు, మళ్ళీ ఎలాచి పచ్చకర్పూరం అండ్ లవంగాలు.
అదే చాలా ఈజీగా అండ్ టేస్టీగా మన పెద్దలు మన పూర్వీకులు ఎందుకంటే ఈ ప్రసాదాలు తయారు చేసే దాంట్లో.
ఇప్పుడు మనకి వర్షాకాలం కదండి, కొంచెం గొంతు థ్రోట్ పెయిన్స్, గొంతు వాపులు, అలాగా జలుబు విధానంలో కూడాను మనకు ఒక ఔషధము పరమ ఔషధము గుణాలు కలిగిన విధంగా మనకి తెలియచేసి పెట్టారండి. అందుకే మన పూర్వ పద్ధతిలో పా పాత పద్ధతులుగా చాలా ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ ఈ ప్రసాదాన్ని తయారు చేసి నా చిన్ని కృష్ణయ్యకి నేను ప్రసాదంగా నైవేద్యం పెట్టానండి. ఇది మీకు నచ్చితే వినాయక చవితి అప్పుడు కూడా మీరు వినాయకునికి కూడా ప్రసాదంగా నైవేద్యంగా జగన్నాథ స్వామికి, కృష్ణయ్యకి, మహావిష్ణువుకి కూడా మనం ప్రసాదంగా సమర్పించుకోవచ్చండి. ఇంతేనండి, చాలా సులభ పద్ధతిలో అంటే రుచికరమైన ఔషధ గుణాలు కలిగిన ప్రసాదం.